హలో అండి, మనకు బియ్యంతో పని లేకుండా చాలా అంటే చాలా ఈజీగా అప్పటిదప్పుడు తొందరగా చేసేసుకోవచ్చు. మనం బియ్యం అయితే నానబెట్టుకోవాలి కదా, ఈ పొంగలికి అయితే నానబెట్టుకునే పనే లేదనమాట. తొందరగా చేసేసుకోవచ్చు. attukulatho pongal చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా?
అటుకులతో పొంగల్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు రైస్తో కాకుండా ఒకసారి ఇలా అటుకులతో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మరి ఎలా ఏంటి అటుకులతో పొంగలి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా పెసరపప్పు అయితే నేను హాఫ్ కప్పు తీసుకున్నాను అండి. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు పెసర్లు అయితే వేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇదే కప్ ఇట్లా కొలతలతో తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ అయితే మనం అటుకుల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పెసరపప్పు హాఫ్ కప్పు అయితే తీసుకున్నాం కదా, వీటిని కడుక్కోవాలి బాగా. ఇప్పుడు వీటిని 2-3 సార్లు కడిగేసుకోవాలి.
ఇప్పుడు ఒక కుక్కర్ అయితే పెట్టేసుకొని, లేదు మీరు ఒక గిన్నె అయినా పెట్టుకోవచ్చు అండి. కుక్కర్ వద్దు అనుకుంటే ఇందులోకి కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. మీరు నెయ్యి వద్దు అనుకుంటే ఆ ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న ఈ పెసరపప్పునైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ మాడనివ్వకండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా, కొన్ని మిరియాలు. ఇప్పుడు నీళ్ళైతే వేసుకుందామండి. ఫస్ట్ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్స్ నీళ్ళు అయితే వేసుకోండి. 4 కప్స్ అయితే నీళ్ళు వేసుకున్నాను. అందులోకి కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు. ఇప్పుడు విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. ఒక 4 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. ఈ పెసరపప్పును వచ్చేసి 4 విజిల్లు ఉడికించుకుందాం. ఇప్పుడు
మనకి పెసరపప్పు ఉడికే లోపు ఇక్కడ వచ్చేసి మనం అటుకులను అయితే కడిగి పెట్టేసుకుందాము. ఒక కప్పు, హాఫ్ కప్పుకి ఒక కప్పు అయితే అటుకులు తీసుకున్నది రండి. వీటిని బాగా కడుక్కొని పెట్టేసుకుందాం. ఇంకా చాలా అంటే చాలా ఈజీ. మనకు పొంగల్కైతే బియ్యం నానాలి అలా అనుకుంటాం కదా, దీనికైతే అవసరం లేదండి. ఇన్స్టెంట్గా అట్లా చేసేసుకోవచ్చు అనమాట. దీన్ని ఓ 2 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా ఇలా వాటర్ అంతా వంపేసుకొని పెట్టేసుకున్నా చూడండి. పెసరపప్పు కూడా ఉడికిన తర్వాత ఒకవేళ మనకి కొంచెం అంత మెత్తగా అనిపించకపోతే ఇలా మెదుపుకోండి ఒకసారి, మెత్తగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టేసుకున్నాం కదా అటుకులు కూడా వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీళ్లు వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలన్నమాట నీళ్లు వేసుకొని. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. ఇది ఉడికేసరికి మనకి ఇది దగ్గర పడుతుంది. నీళ్ళు అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఫస్ట్ మనకి చూడడానికి నీళ్ళు నీళ్ళు ఉంటుంది కానీ ఉడికేసరికి దగ్గర పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఉప్పు అనేది మీరు చూసుకొని వేసుకోండి. మరి ఈ విధంగా ఉండాలి చూడండి. ఉడుకుతుంది అటుకులు వచ్చేసి మనకి. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. ఇందాక కొంచెం వేసుకుందాం కదా, ఉప్పు వేసేసుకొని కలిపేసుకోండి ఒకసారి. మీడియంగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఇక్కడ దానికి తర్వాత అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ మీరు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు నూనె అయితే వేసుకుందాం కొంచెము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మీరు నూనె ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు అనమాట, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ఆనియన్స్ కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కొంచెం మగ్గాలి. ఇప్పుడు ఇలా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మీరు ఇంకా జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి కావాలంటే. జీడిపప్పు వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది, ఇంకా లేకున్నా పర్లేదు అనమాట. లేకపోతే ఇంకా నేను స్కిప్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మిరియాలు అయితే దంచి వేసుకోవాలి. కొన్ని మిరియాలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఇంకా కొంచెం కలర్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ దగ్గర పడి, ఇక్కడ చూసారా మనకి నీళ్ళు అనేది ఇన్ని వేసినా కూడా మనకి దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇది తీసుకొని ఇప్పుడు ఈ తిరువాతలోకి అయితే వేసేసుకుందాము.
ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఇలా ఇంకా కొంచెం మగ్గించుకుందాము. ఇవి తిరువాతలోకి వేసేసిన తర్వాత చూసారు కదా ఎంత బాగుందో, అటుకులతో మనకి పొంగలి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇంకా ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా ఉండాలి మనకి పొంగల్ వచ్చేసి. మళ్ళీ కొంచెం చల్లారింది అనుకోండి గట్టిగా అవుతుంది అనమాట. అందుకోసం ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇలా గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకున్నాక లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుందాము. అంతే, మనకి అటుకులతో పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే చట్నీ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పల్లీలు అయితే వేయించి పెట్టేసుకున్నానండి. అందులోకి చట్నీ చేసుకుందామని చెప్పేసి ఒట్టిది కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసేసుకుందాం పల్లీలను వచ్చేసి. అలాగే పప్పులు, అలాగే కొంచెం చింతపండు నేనైతే ముందుగానే వేయించి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి ఇవి కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇప్పుడు మన కారానికి తగ్గట్టు ఉప్పు, సారీ మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుందాము. ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు ఫస్ట్ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఒకసారి పట్టేసుకున్న తర్వాత ఇంకా నీళ్ళు వేసేసుకొని మరి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని నూనె వేసుకొని తర్వాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగల్ టేస్ట్ అయితే చూద్దామా, అటుకులతో పొంగల్ అయితే. ఇంకా ఇప్పుడు అటుకులతో పొంగల్ అయితే టేస్ట్ అయితే చూసేద్దామండి. కావాలంటే ఒట్టిది కానీ అలాగే తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మనం చేసుకున్నాం కదా ఈ చట్నీ అయితే టేస్ట్ చూద్దాం. ఇప్పుడు మనకు బియ్యంతో పని లేకుండా అటుకులతో పొంగల్ అయితే రెడీ అయిపోయింది చూడండి. చూసారు కదా ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది. అటుకులతో పూరి మటుకు సూపర్ ఉంది. అటుకులతో పూరి కాదండి, పొంగలి. పూరి చేసాను ఇంత ముందుకు, పొంగలి సూపర్ ఉంది టేస్ట్ మటుకు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి పొంగల్ని వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే అటుకులతో ఒకసారి పొంగలి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. చాలా అంటే చాలా బాగుంది. Thanks for watching. Bye.